నమస్కారం, LJC TV news కి స్వాగతం. రాయడానికే సిగ్గు వేస్తుంటే తప్పులు చేయడానికి వీరికేమీ ఉండదా? కోమలవల బిల్డింగ్ ఎంత కమ్మగా ఉందో. మహేష్ ప్లాన్ గీస్తే, నేతాజీ నేతి మాటలు చెబితే టీపీఓ తప్పేమీ కాదని తడబాటు లేకుండా ఉంటే ఇక కావా అక్రమ బిల్డింగ్స్ సక్రమం? ఇంత చేతకారి వ్యవస్థలో 52వ డివిజన్ ఉంటే సంచులు నింపుకోవడం తప్ప స్పందించే తత్వం లేకపోతుంటే ఇక ఈ అక్రమ కట్టడాలకి అడ్డే ఉండదుగా. ఏమిటా కోమలవల సెంటర్ బిల్డింగ్ చిత్రాలు? టౌన్ ప్లానింగ్ లో ఆ ముగ్గురే పశ్చిమంలో ప్రధానంగా వన్ టౌన్ సిల్టు G+2 permission చూపించి పాత బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ 7 లక్షలు పంచుకున్న అధికారులు ఎవరు? 2 లక్షల కోసం పట్టుబట్టిన ప్లానింగ్ సెక్రటరీ ఎవరు? బ్రాహ్మణ వీధి కోమల విలాస్ సెంటర్ ఇతర ప్రాంతాలలో రెచ్చిపోతున్న ప్లానింగ్ సెక్రటరీలు, బిల్డింగ్ ఇన్స్పెక్టర్, టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ పేర్లు చెప్పి లక్షలు వసూలు. ఇన్ఛార్జ్ బిల్డింగ్ ఇన్స్పెక్టర్ అక్రమాలతో తలనొప్పిగా మారిందని సిటీ ప్లాంటర్ కి చెప్తున్న ప్లానింగ్ సెక్రటరీ ఎవరు?
రమణయ్య కూల్ డ్రింక్ షాపు వద్ద బిల్డింగ్ వద్ద
లక్షలు ఇస్తేనే నిర్మాణమని బెదిరింపులు. వన్ టౌన్ లో ఆ ముగ్గురు టౌన్ ప్లానింగ్ అధికారులు.